తిరుమల శ్రీవారి హుండీకి కాసుల వర్షం, దర్శనానికి పన్నెండు గంటలు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం ఒక్కసారిగా పెరిగింది. ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరిందని టీటీడీ వెల్లడించింది. తిరుమల శ్రీవారికి నిన్న హుండీ ద్వారా ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చిందని తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత హుండీ ఆదాయం పెరిగినట్లుగా అధికారులు తెలిపారు. నిన్న ఒక్కరోజే స్వామివారిని అరవై తొమ్మిది లక్షల మూడు వందల పద్నాలుగు మంది దర్శించుకున్నారు. ఇరవై ఐదు లక్షల ఒక వంద అరవై ఐదు మంది తమ తలనీలాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రస్తుతం తిరుమల కొండపై రద్దీ కొనసాగుతోంది. స్వామి దర్శనానికి ఏకంగా ఇరవై కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. టైం స్లాట్ టికెట్ లేని సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోందని టీటీడీ అధికారులు తెలిపారు. ఇకపోతే తిరుపతి శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమిని నిర్వహించనున్నారు. ఆ రోజున ఆలయంలో ఉదయం ఏడు గంటలకు సూర్య ప్రభావ వాహనం, రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహనంపై కోదండ రామస్వామి విహరించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. అదేవిధంగా మార్చి ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన శాస్త్రోక్తంగా అంకురార్పణ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, తిరిగి రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు ఉండనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు అన్నమయ్య సంకీర్తనలను వినిపించనున్నారు.